SRIKAKULAM జిల్లా పొన్నాం పంచాయతీ గొల్లపేట గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు పాల్గొని స్థానిక నాయకులు, అధికారులతో కలిసి స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం వై.ఎస్.ఆర్ ఆసరా కార్యక్రమంలో భాగంగా గొల్లపేటలో ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని కాల్వల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. వీలైనంత త్వరగా కాల్వల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పొన్నాం సర్పంచ్ నీలంశెట్టి రామకృష్ణ, రావాడ ధరణిమోహన్, కార్యకర్తలు, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఎక్కడ పెరగలేదు చెప్పమని అడిగి. 29 రాష్ట్రాలు ఉన్నాయి ఈ దేశంలో. ఈ రాష్ట్రంలో నీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మిగతా రాష్ట్రాల్లో వేరే ముఖ్యమంత్రులు కదా, వేరే పార్టీలు, వేరే ముఖ్యమంత్రులు. ఎక్కడ చదవకుండా చెప్పమను. కరెంటు ధర పెరిగిందని అంటున్నారు కదా. నిన్న చంద్రబాబు ఏం చెప్పాడు? అతను ప్రభుత్వం వస్తట ధరలు మరి పెంచడట. అంటే ఉన్నది తగ్గించవు కదా, మరి పెరిగింది నేను ఎలా చెప్తున్నావు? ఎలా చెప్తున్నావు? నేను ధరలు ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచను అంటున్నావు. పెంచను అంటే ఇవి తగ్గించమని అర్థమే కదా, మరి దానికి నీకెందుకు ఓటు? ఇవన్నీ మీరు కొద్దిగా మైండ్ అప్లై చేస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇతరత్ర విషయాలన్నీ పక్కన పెట్టి మన కుటుంబం హాయిగా జీవించడానికి మనం ఏం చేయాలన్నది మీ అందరూ ఆలోచించాలని ఈ కార్యక్రమం చాలా బాగా నిర్వహించారు, చాలా చక్కగా చేస్తారు. అన్ని గ్రామాల నుంచి వచ్చారు, వంట వండుకొని వచ్చారు మీరు అందరూ. అందుకే పావు తక్కువ 11 అయింది అందరూ వచ్చినప్పటికీ.